కనీసం తెలుగుదేశం జెండా పట్టుకొని బయటికి రావాలంటేనే భయపడే రోజులు ఉన్న సమయంలో ఎలక్షన్ జరిగిన తర్వాత, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మా నాన్నగారు ఫస్ట్ నా ప్రజలకి నేను అండగా ఉంటాను, నా తెలుగుదేశం కార్యకర్తలకి నేను ఉంటానని తె సత్యవేడులో తెలుగుదేశం జెండా ఎత్తుకోవాలంటేనే భయపడే రోజుల నుంచి మా నాన్నగారు గెలిచే స్థాయి వరకు, అంటే మీరు ఎలా వర్క్ చేసి ఉంటామో ఒక్క రోజు కూడా అండి మా నాన్నగారు మాతో గడపలేదు. యాజ్ ఏ డాటర్గా మేము చాలా విషయాల్లో మా మా మదర్ అయితే మేము ఒక్కోసారి చూసి కూడా ఉండము, అట్లా కష్టపడ్డామండి. కానీ మాకు టికెట్ ఇవ్వలేదు. మేము మాకు టికెట్ ఇవ్వలేదు దానికంటే మాకు మేము ఇంత కష్టపడ్డాం కదా, ఐదు సంవత్సరాలు కష్టపడ్డామండి. అంతకుముందు మా ఫౌండేషన్ తరపున మేము దాదాపుగా ఇరవై సంవత్సరాలు మా సొంత నిధులతో జేడీ ఫౌండేషన్ అని మా నాన్నగారు ఖర్చు పెట్టి మేమంతా ఏ ఊరు ఏ పంచాయతీ, ఒక పంచాయతీ కింద ఒక మూడు నాలుగు ఊర్లు ఉంటాయండి, ఆ ఊరికి కూడా మేము సహాయం చేసి ఉంటాం. ప్రతి ఊరు ప్రతి లీడరు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లీడర్లు కావచ్చు, మండల స్థాయి కావచ్చు, వార్డు స్థాయి నుంచి ప్రతి ఓటరు కనీసము వీళ్ళు అంటే వీళ్ళకు ఓటు హక్కు రాలేదని అవగాహన లేని పిల్లల దగ్గర నుంచి రేపో మాపో చనిపోయే వ్యక్తి వరకు కూడా మాకు ఓటేయాలనుకుంటున్నారు. ఒక వ్యక్తి అయితే అండి, మీకు ఉదాహరణ చెప్తాను. ఒక టూ మంత్స్ బ్యాక్ మా నాన్న అభిమానించే ఒక ఒక వ్యక్తి, ఆయనకి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి సడన్గా ఆయన చనిపోయారు. ఆఖరి కొడుకు ఏంటంటే చిన్న వయసేనండి, సార్ మీకు ఓటేసి మీరు ఎమ్మెల్యే అయితే చాలు సార్ అన్నారు. అంత సంపాదించుకున్నారండి మా నాన్నగారు. నేను ఒక ఓటర్గా ఇటువంటి లీడర్నే నా రాష్ట్రానికి నా నియోజకవర్గానికి కావాలని నేను కోరుకుంటానండి. మేమేం తప్పు చేశామని, ఇదిగో మీరు తప్పు చేశారు మేము ఇవ్వలేదంటే, మేము chandrababu గారు సీఎం కావాలని ఆ రోజు అసెంబ్లీలో చేసిన తీర్మానానికి మేము కట్టుబడి అట్లా మేము ఏంటంటే మా పార్టీ రావాలి, మా chandrababu గారు సీఎం కావాలి, మంచి పరిపాలన, రాష్ట్రం బాగుండాలని కష్టపడిన దానికి, ఇంత పార్టీకి మేము చేసిన దానికి, అయినా కూడా ఈ రోజుటికి chandrababu గారిని మేము అభిమానిస్తూనే ఉన్నాము. మేము ప్రజల్లో కూడా మా నాయకుడు మాకు న్యాయం చేస్తాడని నమ్మే తిరుగుతున్నామండి ఈ రోజుటికి. ఈరోజు మేము ఇరవై ఐదు రోజులుగా తిరుగుతున్నాము. ప్రజలందరూ కూడా అమ్మ మీకే ఇవ్వాలి, మీకే వేస్తామని బ్రహ్మరథం పడుతున్నారండి మాకు. అటువంటి నాయకుడే ప్రజలకు కావాలండి ఈ రోజుల్లో. వాళ్ళ కష్టం అంటే, వాళ్ళకు ఒక సమస్య వచ్చిందంటే, వాళ్ళకు ఒక యాక్సిడెంట్ అయిందంటే మూడు గంటలకు హాస్పిటల్కి వెళ్తాడండి మా నాన్నగారు అర్ధరాత్రి అయినా. ప్రజలు అటువంటి నాయకుడిని కోరుకుంటున్నారు. ఏం ఏం మిస్టేక్ అయిందండి ఇప్పుడు?